ఆ పితరులను ఉద్దేశించి చేసిన స్తోత్రం ఇది. నమస్యేహం పితృన్ భక్త్యా ఏవ సంచధిదైవతం దేవైరపి హి తర్ప్యంతే ఏ శ్రాద్ధేషు స్వధోత్తరైః. ఇది ప్రథమ శ్లోకం. ఇందులో ప్రతిదీ పితృదేవత విజ్ఞానం ఈ స్తోత్రంలో ఉంది, అది తెలుసుకోండి. స్తుతి మాత్రమే కాదు, విజ్ఞానం కూడా ఇచ్చాడు. అది తెలిస్తే కదా స్తోత్రం. స్తోత్రం అంటేనే జ్ఞానం. ఆ దేవతా జ్ఞానము ఆ స్తోత్రము ద్వారా తెలియాలి. ఇది స్తోత్రం యొక్క స్వరూపం. అలాగే పితృదేవత వ్యవస్థ యొక్క స్వరూపాన్ని చెప్తున్నారు ఇక్కడ. నేను పితరుల్ని భక్తితో నమస్కరిస్తున్నాను, వాళ్ళు వసంతి అధిదైవతం. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇంత జ్ఞానం, ఎందుకంటే వైదికమైన ఒక జ్ఞానం మనకెక్కడో కట్ అయిపోయింది, అది ఎక్కడో మనం పోగొట్టుకున్నాం. ఎక్కడో ఏంటి, కొన్ని వేల సంవత్సరాల క్రితమే కట్ అయిపోయింది. ఏదో చిన్న చిన్నవి కొసలు కొసలు మిగిలిపోయాయి, అదే చాలా పెద్దదనుకుంటున్నాం మనం. కానీ ఆది భౌతిక, ఆత్మిక ఇత్యాది విషయములు అనుకున్నాయి. అలాగే అధిదైవతం అని ఒకటి విషయం ఉన్నది. అధిదైవతం అంటే దేవతలు అధిదేవతా స్వరూపాలు, వాళ్ళు భౌతిక కాదు. మనం చూస్తున్నది ఆది భౌతికం, అది అధిదైవతం. ఇది తెలుసుకోవాలి. భౌతికమైన లెవెల్లో దేవతలు తెలియబడరు. నీటిలో జీవించే వాటికి భూమికి సంబంధించిన జీవలక్షణముల గురించి తెలియదు. అర్థమవుతున్నది కదా. అలాగే ఇక్కడ జీవించేవాడికి అది తెలియదు. ఇక్కడే రెండు భేదాలు మనం చూస్తూ ఉన్నామే. అలాగే భౌతిక జగత్తుకి అతీతమైన ఒక సూక్ష్మమైన అధిదైవతా జగత్తున్నది, అధిదేవతలు. ఇది తెలుసుకోవాలి. ఆ అధిదేవతా జగత్తులో ఉన్నటువంటి వాళ్ళు పితృదేవతలు, అది చెప్తున్నాడు. అధిదేవతా జగత్తుటిది కనుక అధిదైవతం అనే మాటని ఇంత చక్కగా వివరించి చూపిస్తున్నాడు. ఆ అధిదైవతల్ని నేను నమస్కరిస్తున్నాను. వీరు శ్రాద్ధములయందు స్వధోత్తరై స్వధామంత్రము ద్వారా తృప్తి చెందుతారు. అది ఇక్కడ చెప్తున్నాడు. శ్రాద్ధము, శ్రాద్ధం అంటే అర్థం ఏమిటి? శ్రద్ధతో చేయవలసింది శ్రాద్ధం. శ్రద్ధ అంటే అర్థం ఏమిటి? సూక్ష్మ ప్రపంచం గురించి శ్రద్ధయే ప్రమాణము. ఈ మాట గుర్తుపెట్టుకోండి. సూక్ష్మ ప్రపంచం గురించి భౌతిక అనుభవం ప్రమాణం కాదు. ఎందుకంటే భౌతికంగా తెలుసుకోలేవు. సూక్ష్మ జగత్తుని ఇంద్రియాలతో తెలుసుకోలేవు. నిప్పు వేడిగా ఉంటుంది, నీరు చల్లగా ఉంటుందని ఇంద్రియాలతో తెలుసుకోవచ్చు. కానీ సూక్ష్మమైన దేవ జగత్తుని ఇంద్రియ జ్ఞానముతో, ప్రత్యక్ష జ్ఞానంతో తెలుసుకోలేవు. మరి దేంతో తెలుసుకోగలవు? శ్రద్ధ. శ్రద్ధతో మాత్రమే తెలుసుకోగలవు. శ్రద్ధ అంటే శాస్త్రవాక్యముల యందు విశ్వాసము. అది శ్రద్ధ అంటే శాస్త్రవాక్యముల యందు విశ్వాసం. కనుక పితరులు వారికి ఇది చేరుతుంది, వాళ్ళు తృప్తులైన నన్ను ఆశీర్వదిస్తారు అనే నమ్మకం నీకేదిచ్చింది? శాస్త్రం ఇచ్చింది. శాస్త్రము ద్వారా చేస్తున్నావు గనక, శాస్త్రముల యందు విశ్వాసంతో చేసే కర్మ గనక శ్రాద్ధ కర్మ, ఇది దీనికి పేరు. ఈ శ్రాద్ధ కర్మలో స్వధాతో చేయాలి. స్వధ స్వాహ అనేది దేవతలకి, స్వధ అనేది పితృదేవతలకి. ఇది మంత్ర వ్యవస్థ అండి. స్వధానామ ఉచ్చారణ చేత మనం ఇచ్చేది ఆ పితృదేవతకు అందుతుంది. స్వధ అనబడేటటువంటి ఉచ్చారణ కానీ లేకపోతే అది అందదు. మనం ఎవరైనా ఇంటికి వస్తే తినగా వెళ్ళి కాఫీ అక్కడ పడేసి వచ్చేస్తే వాడు పుచ్చుకోడు, తీసుకోండి అనాలి, మర్యాద. ఎందుకంటే కాఫీ లేక రాలేదు వాడు, వాడు వచ్చాడు కనుక నువ్వు మర్యాద చేసి, అవునా లేదా? అలాగ వాడిని ఆహ్వానించి నువ్వు ఇవ్వాలి. అలాగే దేవతలను ఆహ్వానించడానికి కూడా కొన్ని శబ్దాలు ఉన్నాయి, వాళ్ళకి మాత్రం అర్థమయ్యేవి. ఎవడో ఇంగ్లీష్ వాడు మీ ఇంటికి వస్తే welcome అని అంటారు కానీ రండి అన్నారు, వాడికి అర్థం కాదు. అది ఉత్తరాది వాడు ఎవడో తెలుగు రాని వాడు వస్తే వాడిని రండి అంటే కోపగించుకుంటాడు కూడా, ఎందుకంటే వాళ్ళ భాషలో దీనికి చాలా ప్రమాదకరమైన అర్థం ఉంది కనుక వాడి భాషలో ఆ అయ్యే అనాలి. ఇలా ఒక్కొక్కడికి ఒక శబ్దం ఉంది. అలాగే దేవతను పిలవాలంటే స్వాహ, సుష్టు ఆహూయతే ఇది స్వాహ వాళ్ళన్నది. వీళ్ళు స్వధ అనాలట. స్వధ అనే మాటకు అర్థం ఏంటంటే స్వశక్త్యా విశ్వం ధారయతి ఇది స్వధ అన్నారు. ఇక్కడ తమ శక్తితో ధరిస్తారట, ఇది ధరించు వాళ్ళు స్వధ. ఈ మాట పితృదేవతలకు ఎందుకు వాడాలంటే ఈ పితృదేవతలే జీవుణ్ణి ధరిస్తారట. అది పిల్లవాడు నడవలేనంత కాలం తల్లి ఎలా ఎత్తుకుంటుంది, వాడికి నడకొచ్చేనంత వరకు ఎత్తుకుంటుంది. తర్వాత నడిపించేటప్పుడు మరో రకంగా పట్టుకుంటుంది, పట్టు వదలదు. వాడంతట వాడు నడవగలిగినప్పుడు విడిచిపెడుతున్నది. ఈ తల్లి విడిచిపెడుతుంది కానీ వాడు ఒళ్ళు వాడిని విడిచిపెట్టకుండా మోసుకెళ్తుంది చెట్టు చివరి వరకు, అవునా లేదా? అర్థం చేసుకోండి. అది పోయిన తర్వాత ఆ జీవుడిని ఎవరు మోసుకెళ్తున్నారు? మనకు పుట్టిన తర్వాత దీంతో ఏవో చేసి తిరిగి చావడం తెలుసు, అది కూడా మన చేతిలో ఏదో అయిపోతుంది. అయిపోయిన తర్వాత వీటిని ఎవరు పట్టుకెళ్తున్నారు ఆలోచించారా? ఆలోచించారా? ఎవరు ఎక్కడికి పట్టుకెళ్తున్నారు, మళ్ళీ ఎక్కడ దించుతున్నారు? మీరు టికెట్ తీసుకు కూర్చుంటే దానికి సంబంధించిన బస్సు వస్తే అది ఎక్కుతారు, ఆ టికెట్ లేకపోతే ఎక్కడేమో. అంటే టికెట్ తీసుకోవడం వరకు మీ పని, కానీ బస్సు ఎక్కడం, బస్సు ఎక్కించడం, తీసుకెళ్ళడం వేరే ఒక వ్యవస్థ ఉంది కదా. అలాగే నీకు సరి అయిన వెహికల్ సెలెక్ట్ చేసుకోవడం కోసం సత్కర్మ అనే టికెట్ ఒకటి తీసుకుంటే ఆ వెహికల్ ఏర్పాటు చేసి దానిలో నిన్ను కూర్చోబెట్టి టికెట్ సరి అయిందా లేదో చెక్ చేసి దానిలో మోసుకెళ్ళడానికి ఒక రవాణా వ్యవస్థ ఎలా ఉన్నదో పితృదేవతా వ్యవస్థ అలా ఉంది, గుర్తుపెట్టుకోండి. వాడు ఎక్కడికి వెళ్ళాలి, ఏమిటి చేయాలి అంతా నిర్ణయిస్తారు. కనుక నిత్యం మనల్ని ధరించి తీసుకెళ్లే స్వధ. ఈ స్వధ కూడా ఆ పరాశక్తి యొక్క ఒక రూపమే. ఈ దేవతలందరూ అమ్మ రూపాలే. అందుకే స్వాహ స్వధా మతిర్మేధ శృతి స్మృతిరనుత్తమ. ఆ తల్లి ఎంత దయామయ చూడండి. ఆ స్వధారూపిణిగా పితృదేవతలందరినీ ఆవిడ బలమిస్తోంది. ఆవిడ పితృదేవతలకి స్వధారూపంతో బలమిస్తున్నది, దేవతలకి స్వాహారూపంతో బలమిస్తున్నది. అందుకే స్వాహాసి వై పితృగణస్య చ తృప్తిహేతు రుచ్చార్యసే త్వమసి ఏవ స్వధా అని మనకి సప్తశతిలో కూడా చెప్తున్నారు. తల్లి నువ్వే స్వధాదేవివై పితృదేవతలకు శక్తిగా అవుతున్నావు. అంటే పితృదేవతలు మనల్ని ధరిస్తే పితృదేవతలకు ఆ శక్తి ఇచ్చింది ఈ జగదంబ స్వధ. కానీ వాగ్రూపుడైనటువంటి స్వధ అనే మంత్రము ద్వారా ఆ పితృదేవతలు తృప్తి చెంది అనుగ్రహిస్తారు.